అనగనగా ఒక ఊరు. ఆ ఊరిలో ఒక చెరువు ఉండేది. ఆ చెరువు ఒడ్డున ఒక పెద్ద మర్రి చెట్టు ఉండేదన్నమాట. ఆ చెట్టు పైన ఒక కాకుల జంట గూడు కట్టుకుని నివసించసాగాయి. కొన్ని రోజులకి ఆ కాకుల జంట గుడ్లు పెట్టాయి. అదే చెట్టు కింద ఒక పెద్ద పాము పుట్ట ఉండేదన్నమాట. ఆ పుట్టలో ఒక పాము నివసించసాగేది. కాకి గుడ్లు పెట్టి ఆహారం కొరకు వెళ్ళి వచ్చేటప్పటికి వాటి గుడ్లు ఉండేవి కావన్నమాట. ఇలా ప్రతిరోజు జరగసాగింది. ఒకరోజు కాకుల జంట పక్కనున్న వేరొక చెట్టుపై నుండి తమ గుడ్లు ఏమైపోతున్నాయా గమనించసాగాయి. అదే సమయానికి పుట్టలో నుండి ఒక పాము మెల్లగా చెట్టుపైకి ఎక్కి గుడ్లు తినడం ఈ కాకుల జంట చూసిందనమాట. తన గుడ్లను ఆ పాము నుండి కాపాడుకొని ఎలా పిల్లలను చేయాలా, దానికి మార్గం కనిపెట్టాలని ఆలోచించసాగాయి ఆ కాకుల జంట. ఇలా ఉండగా ఒకరోజు చెరువులో ఈత కొట్టడానికి మునసబు గారి పిల్లలు వచ్చారు. వాళ్ళు ఒంటిపైన ఉన్న నగలను తీసి చెరువు గట్టుపైన పెట్టి చెరువులో ఈత కొట్టడానికి పిల్లలు దిగారనమాట. ఆ నగలను చూసిన కాకుల జంట ఒక ఉపాయం ఆలోచించాయి. వారు చూస్తుండగానే నగల దగ్గరికి వచ్చి ఒక కాకి కావు కావుమని అరిచి ఒక బంగారు నగను నోట్లో పెట్టుకుని పుట్టలోకి మెల్లగా జారవిడిచింది. వెంటనే ఆ పిల్లలు వెళ్ళి మునసబు గారితో కాకి నగను పుట్టలోకి విడిచిన విషయం చెప్పారు. వెంటనే మునసబు గారు తన పని వాళ్ళను పురమాయించి పుట్టను తవ్వి నగ తీసుకురమని చెప్పాడు. ఆ పని వాళ్ళు పలుగు పారా పట్టుకుని హుటాహుటిన వెళ్ళి ఆ పుట్టను తవ్వుతుండగా పాము బయటకు వచ్చి బుస్సుమన్నదనమాట. దానిని వెంటనే ఈ పని వాళ్ళు చంపి పారేశారు. చెట్టు పైన ఉన్న కాకులు పాము చనిపోవడం చూసి సంతోషపడ్డాయి. ఆ రోజు నుంచి మనకు పాము బెడద పోయిందని సంతోషంగా ఉండసాగాయి. ఈ రోజు నుండి మనము గుడ్లు పెట్టి పిల్లలను పెంచవచ్చు అనుకున్నాయి ఆ కాకులు. ఆ పాము బాధ నుండి విముక్తి పొందిన కాకులు హాయిగా ఉండసాగాయి. పిల్లలు, ఈ కథలో నీతి ఏంటనగా ఉపాయంతో ఎలాంటి అపాయాన్నైనా మనము తప్పించవచ్చు.
అన్నట్టు మరిచాను పిల్లలు, మీకు నేను చెప్పే కథలు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేస్తూ ఉండండి. నేను మీకు మరిన్ని కొత్త కథలు చెప్తూ ఉంటాను. సరేనా?